క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం 17వ అధ్యాయాన్ని దినం మనం ధ్యానిస్తున్నాం. ఇది దావీదు ప్రార్థన, ఇది దావీదు కీర్తన. దావీదు కీర్తనలు గమనిస్తున్నప్పుడు ఎక్కువగా స్తుతి ఆరాధన కనబడుతుంది. వాటితో పాటుగా ప్రార్థన విజ్ఞాపనలు, వాటితో పాటుగా ఎక్కువగా శత్రువుల ప్రస్తావన మనకు కనబడుతుంది. ఓ మాట చెప్పాలంటే దేవుని పక్షాన్ని దావీదు యుద్ధాలు చేశాడు. తన యవ్వన కాలంలో గొల్యాతును చంపిన రోజు నుండి దేవుని కొరకు, దేవుని ప్రజల పక్షాన్ని తను యుద్ధాలు చేయాల్సి వచ్చింది. దానితో పాటు యథార్థత, నీతి, యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించేవాడు కనుక ఇంట బయట ఎక్కడ చూసినా దావీదుకు శత్రువులే. సరే, ఈ కీర్తన దావీదు ఇలా ప్రారంభిస్తున్నాడు. నా ప్రార్థనకు చెవి ఎగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. అదేంటి, ప్రార్థనలో కూడా మోసము కపటం ఉంటుందా? ఆ మోసము కపటాన్ని ఒప్పుకునేది కదా ప్రార్థన అనుకుంటున్నారా? అలాగైతే మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 5వ వచనాన్ని మీరు గమనించండి. యేసుక్రీస్తు ప్రభువే ప్రార్థనకు సంబంధించి ఒక మంచి మాట చెబుతున్నారు. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులు కనబడవలనని సమాజ మందిరముల్లోనూ వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టం. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మీరు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు ఉన్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దైనందిన జీవితంలో చేస్తున్న ఈ మోసాలు, వేస్తున్న వేషాలు ఒప్పుకొని తొలగిపోనట్లుగా వాటి నుంచి విడుదల పొందేదానికి ప్రార్థన. ఇక ప్రార్థన కూడా వేషమేస్తే మోర్ ప్రేయర్స్ ఇన్ సీక్రెట్. ప్రజలు చూస్తున్నప్పుడు, ప్రజలు వింటున్నప్పుడు, ప్రజల వినికిడిలో చేయబడుతున్నటువంటి అందమైన ప్రార్థనలు గొప్ప ఫలితాన్ని తేకపోయినా రహస్యంగా చేయబడుతున్నటువంటి ప్రార్థన గొప్ప ప్రభావితం చేస్తుంది. ఏలైనగా దేవునితో మాత్రమే మాట్లాడుతూ నువ్వు ఒంటరిగా రహస్యంగా ప్రార్థన చేస్తున్నావు కనుక ఆ ప్రార్థన దాదాపుగా యథార్థమైన ప్రార్థనగా ఉంటుంది. లూకా సువార్తలు కూడా 18వ అధ్యాయంలో ప్రభు ఒక మంచి ఉపమానం చెప్పారు. ప్రార్థన చేయడానికి ఇద్దరు మనుషులు దేవాలయంకి వెళ్ళారు. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడేమో సుంకరి. పరిసయ్యుడు నిలబడి ఇలా ప్రార్థిస్తున్నాడు, నేను చోర్లను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారముకు 2 మార్లు ఉపవాసన, సంపాదన అంతటిలో దశంభాగం ఇస్తున్నాడు. అయితే ఇతరులను తృణీకరిస్తూ తనను తాను హెచ్చించుకుంటూ స్వనీతి మీద ఆధారపడి ప్రార్థిస్తున్నాడు. అతని ప్రార్థన అంతా కూడా కల్తీగా మారింది.
యెహోవాకు మొరపెడుతున్నటువంటి దావీదు అంటున్నాడు, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు నాలో కానరాదు, నోటి మాట చేత నేను అతిక్రమింపను అని రాస్తున్నాడు. దావీదు పలుకుతున్నటువంటి ఈ మాటల్లో సొంత నీతి కనపడదు, కానీ భయభక్తులు కనపడుతున్నాయి. అలా తాను అభ్యాసం చేస్తున్నాడు, ప్రాక్టీస్ చేస్తున్నాడు, తన్ను తాను పరిశీలించుకుంటున్నాడు, దేవుణ్ణి కూడా అడుగుతున్నాడు తనను పరిశీలన చేయమని. యోబు కూడా 23వ అధ్యాయంలో ఇలాంటి మాటలే పలికాడు. నేను నడిచే మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణంలాగా కనబడతాను, నా పాదములు ఆయన అడుగుజాడలు విడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గము అనుసరించి తిని. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచితిని. ఎప్పుడో పొందిన అనుభవాలను కాస్త పక్కన పెట్టి ప్రతిదినం వాక్యక్రమంలో మనల్ని మనం పరిశీలించుకోవడం ఎంత మంచిది. పేతురు భక్తుడు అంటాడు కదా తన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో, నశించిపోతున్నటువంటి సువర్ణమే అగ్ని పరీక్ష ద్వారా శుద్ధపరచబడుతున్నప్పుడు దానికంటే అమూల్యమైనటువంటి మీ విశ్వాసము అంటాడు. మరి విశ్వాసాన్ని ఏది పరిశీలించాలి? ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమవుతుంది. భక్తుడైన దావీదుతో కలిసి మనం కూడా ఇలాగ చెప్పాలి, నా నాలుకతో పాపం చేయకున్నట్లుగా నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. అంతేకాకుండా తాను త్రొటిల్లకుండా ఉండేదానికి కారణాన్ని చూపిస్తున్నాడు. దావీదు దేవునితో అంటున్నాడు, నీ మార్గములందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను కనుక నా కాలు జారలేదు. నిజముగా దేవుని వాక్యమును ప్రేమించు వారికి, ధ్యానించు వారికి, దాని ప్రకారం జీవించు వారికి ఎంతో నెమ్మది కలదు. అటువంటి వారు తమ మార్గములలో త్రొట్టిల్లే అవకాశమే లేదు. అయితే దావీదు అంటాడు 119వ కీర్తనలో, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము అంటాడు. కఠినమైనటువంటి ఈ హృదయాలను దేవుడు తీసివేసి మెత్తని మాంసపు హృదయాలను మనకి ఇవ్వకపోతే, వినగలిగినటువంటి చెవులను, గ్రహించగలిగినటువంటి బుద్ధిని దేవుడు మనకు దయచేయకపోతే, స్వతహాగా మంచిదేది మనలో లేదు కనుక వీటిని మనం అభ్యసించలేము. ఇక ఈ అధ్యాయంలో తక్కిన వచనాల్లో దావీదు తన శత్రువులను దేవునికి అప్పగిస్తూ ప్రార్థిస్తున్నాడు. శత్రువు చేతికి చిక్కకుండా తన ప్రాణమును కాపాడమని ప్రార్థిస్తున్నాడు. దావీదుతో కలిపి నీకు నాకు కూడా దేవుడు జవాబిస్తున్నాడు. కీర్తన 91లో, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. ఇక 17వ అధ్యాయం చివరి వచనాన్ని మీరు చూడండి. నేనైతే నీతి గలవాడినై నీ ముఖ దర్శనం చేసేదను, నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. ఆయన ముఖ దర్శనమే కదా మనందరి నిరీక్షణ కూడా. పౌలు తెస్సలోనిక సంఘానికి రాస్తున్నప్పుడు మొదటి పత్రికలో 4వ అధ్యాయంలో 17లో ఇలాగ అంటున్నాడు, ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము, కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము.
ఇక యోహాను భక్తుడు కూడా రాస్తున్నాడు తన మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో, ప్రియులారా, ఇప్పుడు మనం దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. దావీదు కీర్తనలు ధ్యానిస్తున్నప్పుడు ఎంతో మనోధైర్యం మనకు కలుగుతుంది. కారణం ఏమిటంటే శ్రమలన్నిటినీ దావీదు వివరిస్తూ వచ్చినా వాటి మధ్యలో తాను చిక్కుకున్నట్టు కానీ పడిపోయినట్టు కానీ ఎక్కడా కనబడకపోగా ప్రతి సందర్భంలో తాను ప్రార్థన చేయటం, ఆ తర్వాత ఒక సాక్ష్యంలాగా నేనైతే ఇలాగున్నాను, ఇదిగో ఈ దీనుడు మొరపెట్టగా ఆయన ఆలకించాను, లేదా ఆయన నా కుడిపార్శ్వమే ఉన్నాడు కనుక నేను కదల్చబడను, ఇరుకులో నేను మొరపెట్టగా విశాలతలో ఆయన నాకు జవాబిచ్చాను. శ్రమ, ప్రార్థన, సాక్ష్యం. దావీదు జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నప్పుడు దేవుని పైన అన్ని పరిస్థితులలో ఎలాగ ఆధారపడాలో మనం నేర్పించబడుతున్నాం. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు దేవుడు మిమ్మల్ని కాపాడునుగాక. కృప మీకు విస్తరించునుగాక. God bless you. God bless you.